హలో అండి అందరికీ, welcome to Raji's world. ఇవాల్టి రెసిపీ అయితే చాలా స్పెషల్, ఖచ్చితంగా అందరికీ నచ్చి తీరుతుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి ఆంధ్రా స్టైల్. ఆంధ్రా స్టైల్లో ముద్దపప్పు సొరకాయ పులుసు కూర కాంబినేషన్ అదిరిపోయిద్ది అనమాట. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత సూపర్గా ఉంటుంది. దీనికి వచ్చేసి సొరకాయ మనకి క్వాంటిటీకి ఎంత కావాలంట క్వాంటిటీ. ఒకవేళ సొరకాయలో గింజలు ఉంటే తీసేసి చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసి పెట్టుకోండి. టమాటాలు, ఉల్లిపాయలు ఆ మూడు ఉంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసేసుకొని రెండే రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, 2 ఎండుమిరపకాయలు, కొంచెం పసుపు, సన్నగా చాప్ చేసుకున్న అల్లం, అదే ఎంత అయితే అల్లం వేసామో అంతే సన్నగా తరుగుతున్న వెల్లుల్లి, కరివేపాకు, ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఫస్ట్ అయితే వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇదిగోండి, ఏ కర్రీ అయినా తాలింపులోనే టేస్ట్ ఉంటుందండి. తాలింపు మాడిపోతే అస్సలు బాగోదు. ఇదిగోండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసి ఇప్పుడైతే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసేసుకొని ఒక 2 నిమిషాలు అలా కలుపుకోవాలండి. మరీ వెంటనే వేయకుండా ఉల్లిపాయలు వేసిన ఒక 2 నిమిషాలకి ఇదిగోండి ఒక 30% మగ్గిన తర్వాత చిన్నగా కట్ చేసుకునే టమాటాలు కూడా వేసేసుకుందాము. టమాటా అయితే వేసాం కదా, ఒక 2-3 సార్లు బాగా కలుపుకుందాము. టమాటాలు వేసాక ఒక 2-3 నిమిషాలు బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచే పక్కన ఒక 5 నిమిషాలు మగ్గ పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, బాగా ఒక 70% దాకా మగ్గిపోయాయి అన్నమాట టమాటాలు. ఇదిగోండి, ఆల్మోస్ట్ ఒక 70% మగ్గిపోయాయి కదా. ఒక్కసారి మూత తీసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుకుందాము. ఇదిగోండి, ఇంక ఇప్పుడైతే ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా చిన్న చిన్న ముక్కలు, సొరకాయ ముక్కలు. ఇదిగోండి ఈ షేపు. ఎందుకంటే మనం మరీ చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా కానీ మగ్గిపోయి బాగా చిన్నగా అయిపోతాయి. పెద్దగా ఉంటే మరి మగ్గేసరికి మనకి పంటి కింద తగులుతూ బాగుంటాయి. ఈ సొరకాయ పీసెస్ కూడా వేసి ఒకసారి మళ్ళీ కలుపుకుందాం అన్నమాట. ఇదిగోండి, కట్ చేసిన పీసెస్ మొత్తం వేసేసుకుందాము. ఇదిగోండి, వేసిన ముక్కలన్నీ మనకి టమాటా, ఉల్లిపాయ దానికి పట్టేటట్టు బాగా కలుపుకుందాము. ఇదిగోండి, ఈ రకంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా మొత్తానికి సాల్ట్ వేసేసుకుందాము ఇప్పుడే. అండ్ కారం వేసుకుందాము. ఒకసారి కలుపుకుందామండి.
కొంచెం వాటర్ పోసుకొని, వాటర్తో పాటు మనము కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకొని ఆ వాటర్ పోసుకొని ఒకసారి మళ్ళీ మొత్తం కూర అంతా కలుపుకుందాం అనమాట. ఇదిగోండి, ఈ రకంగా మొత్తానికి పట్టేటట్టుగా ఒకసారి కలుపుకున్నాం అనుకోండి సరిపోయిద్ది. కలుపుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట వదిలేయాలి. బాగా సిమ్లో పెట్టుకుంటే చక్కగా ఇదిగోండి బాయిల్ అవుతూ ఉంటుంది అనమాట. రోల్ బాయిల్ అనమాట. ఇలా బతుకుతూ ఉన్న టైంలో కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇంకంతే అండి. ఒకసారి మళ్ళీ కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుంటే, బెల్లం వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మనకి ముక్క మగ్గిపోయేంత వరకు సిమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకుంటే సరిపోతుందండి. దీనికి కాంబినేషన్ అయితే ఉత్తిపప్పు కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, మనం వేసిన ఆయిల్ పైన తేలుతుంది అంటే కర్రీ పర్ఫెక్ట్గా వచ్చేసినట్టు అనమాట. ఇంక ఇప్పుడు దీన్ని కొంచెం దించుకొని వేడి వేడి అన్నంలోకి ఉట్టిపప్పు సొరకాయ పులుసు కూర వేసుకొని తింటే మామూలుగా ఉండదండి. ఆంధ్ర స్టైల్లో ఉత్తిపప్పు సొరకాయ పులుసు కూర కాంబినేషన్ రెడీ. నచ్చిందా కర్రీ? అయితే ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నెక్స్ట్ రెసిపీ ఏం కావాలో కూడా కామెంట్ చేయండి. మన ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.